రాజుల రెండో పుస్తకం 8వ అధ్యాయం 4, 5 వచనాలు త్వరగా. రాజుల రెండో పుస్తకం 8వ అధ్యాయం 4, 5 వచనాలు.
రాజు దైవజనుని పనివాడగు గెహాజీతో మాట్లాడి, ఎలీషా చేసిన గొప్ప కార్యములన్నిటినీ నాకు తెలియజెప్పమని ఆజ్ఞ ఇచ్చి ఉండెను.
మాట్లాడి అవును, భలే ఆశ్చర్యం అండి. 5వ అధ్యాయంలో తేడా చేశాడు. పాస్టర్ గారు చూస్తుండగా తెల్లని కుష్టి వచ్చి బయటికి వెళ్ళిపోయాడు. 6వ అధ్యాయంలో లేడు, 7వ అధ్యాయంలో లేడు, మరల 8వ అధ్యాయంలో ఎంటర్ అయ్యాడు. ఎలా ఎంటర్ అయ్యాడంటే, ఆ దేశపు రాజు విన్నాడు, అయ్యా ఒక కుష్ఠరోగి ఈ బజార్ల మీద తిరుగుతున్నాడు, ఈ దరిదాపులో తిరుగుతున్నాడు, ఎవరది? అయ్యా అతడి పేరు గెహాజీ అండి, ఇతగాడు ఎలీషా గారి దగ్గర శిష్యరికలు ఉన్నాడు. మరి ఎందుకు కుష్టి వచ్చింది? ఏమన్నా అర్థం కాలేదు. ఆయన ఆడికెళ్తే ఆడికెళ్ళాడు, ఏం చెప్తే చేశాడు, మరి ఏమైంది అర్థం కాలేదు, కుష్ఠరోగిగా మారిపోయాడు. ఎలీషా ప్రవక్త దేవుని ప్రతినిధి, ఆయన మాట్లాడడానికి అవకాశం లేదు. మరి ఏం జరిగింది? పిలవండి అండి. అంతఃపురంలో తెచ్చారు. గెహాజీ, ఎలీషా పనివాడైన గెహాజీతో రాజు అడుగుతున్నాడు, ఎలీషా ద్వారా జరిగిన అద్భుతాలు చెప్పాయి అంటే, అయ్యా నేను కన్నులారా చూశా, నా దైవజనుడు ప్రార్థించినప్పుడు చచ్చిపోయిన బిడ్డ బ్రతికాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. చచ్చిపోయిన బిడ్డ బ్రతికాడు, నేను సాక్షిని, నేను చూశాను, I'm the eye witness అని మాట్లాడుతుండగానే ఆ దేశంలో కరువు వచ్చిందని ఎలీషా పాస్టర్ గారు సలహా తీసుకొని 7 సంవత్సరాల పక్క ప్రాంతానికి వెళ్ళి వచ్చింది ఆ షూనేమి గనురాలు బిడ్డని పట్టుకొని. మరలా ఆమె ఆస్తి వివరాలు మొత్తం రాజుగారి ద్వారా మరలా పొందుకుందామని ఎవడు ఆక్రమిస్తే తేడా చేస్తే ఈయన మాట్లాడుతున్నాడు. ఆమె వచ్చి, అయ్యా అయ్యా నేను చెప్పిన తల్లి ఈమె, చచ్చిపోయినప్పుడు ప్రార్థన చేస్తే బ్రతికిన బిడ్డ వీడే, వీళ్ళే. సేవకుడు కాడ తేడా చేశాడు ఇతను. ఏం జరిగిందో ఎవరికి తెలియదు. ఎలీషా పాస్టర్ గారికి గెహాజీకి తప్ప ఎవరికి ఆ ఇన్ఫర్మేషన్ తెలియదు. ఎన్నర్లో జరిగింది. కుష్టి రోగంతో బయటకు వచ్చాడు.
బయటికి వెళ్ళిపోయాను కదా, ఆయన నాడు ఉంచుకోలేదు కదా, కుష్ఠరోగం వచ్చింది, కనీసం జాలిపడి నన్ను దూరానికి ఉంచలేదు, ఏం మాట్లాడలేదు, అలా సొత్తా ఉండిపోయాడు. ఆయనేం పాస్టరు, ఆయన చేసే సేవ అన్న ద్వేషం కోపం మనసులో పెట్టుకున్న వ్యక్తి అయితే రాజుగారు ఆ మాట మా గొప్పోడు కోసం అడిగామండి, ఇంతకు మించి నీవుడు కనపడలేదు నీకు దేశంలో పాస్టర్లు. ఆ ఎలీషా పాస్టర్ కనపడ్డాడా? ఓ మా గొప్పోళ్ళు అయ్యో. నయమాన్ వస్తే ఆయనే తెమ్మని చెప్పాడు డబ్బులు, నేను తెస్తే తీరా నన్ను శపించాడు అని చెప్తే ఎవడు తెలుసు అది? కాని మాటపాలు దేవుడు తెలుసు అండి అక్కడ. కానీ ఆశ్చర్యం అండి, అక్కడ జరిగిన సందర్భాన్ని బట్టి తేడాపడి బయటికి వెళ్ళినా ఆ సేవకుని గురించి మంచి సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీ సేవకుడు గురించి నీ సాక్ష్యం ఏంటి? నువ్వేం సాక్ష్యం ఇస్తున్నావు? నీకు అనుకూలంగా ఉంటే మంచోడు, అనుకూలంగా లేకపోతే ఆయన మంచోడు కాదు అనుకున్నంత మాత్రాన ఆయన చెడినోడు కాదు, చెడ్డోడు కాలేడు. జాగ్రత్త. ఈరోజు చాలామంది చేసే పొరపాటు ఏంటంటే, ఒకవేళ మా ప్రవర్తన సరిలేదనుకోండి, మా తీరు సరిలేదనుకోండి, మా విధానాలు సరిలేవనుకోండి, మా వైఖరి సరిలేదనుకోండి, ఖచ్చితంగా దాని ప్రతిఫలం మేము అనుభవిస్తాం. ఖచ్చితంగా మేము అనుభవిస్తాం. ఎవరు వదిలిపెట్టాడు దేవుడు. సేవ చేసిన నేనేం గనుడు కాదు ఆయన దృష్టిలో, నీతో సమపాలుగానే చూస్తాడు నన్ను. అసలు ఆశ్చర్యం అండి గెహాజీ గురించి. అసలు కుష్టి వచ్చి ఐదో అధ్యాయం చివరిలో వచ్చేసాడు. 8వ అధ్యాయంలో రాజుగారు పిలిస్తే అసలు తన సేవకుడు చెడ్డ మాట మాట్లాడతలే, చెడ్డ సమాచారం ఇవ్వట్లే. ఎలీషా పాస్టర్ గారి ద్వారా జరిగిన అద్భుతాల గురించి, మేలు గురించి మాట్లాడుతున్నాడు. ఆశ్చర్యం. తన సేవకుడు గురించి మంచి సాక్షి ఇచ్చే అనుభవం ఇతనికి ఉంది. అంటే ఇతడు ఇష్టపూర్వకంగా సేవకుడు వెంబడించాడు. అయిష్టముతో సేవకుని ఎదుట ఎప్పుడు ప్రవర్తించలే, ఎప్పుడు ప్రవర్తించలే, అయిష్టంగా ఎప్పుడు ప్రవర్తించలేదండి. సేవకుడు ఏదని చెబితే అది నా బాధ్యత, నా వంతు, అది నా పని అని తీసుకున్నాడే కానీ దాన్ని అయిష్టంగా అనాలోచితంగా భావించి ఎప్పుడు ప్రవర్తించలేదు. ఎలీషా దగ్గర నుంచి వెళ్ళిపోయినప్పటికీ చెడ్డ మాటలు ఎలీషా గురించి మాట్లాడతలే.
చెడ్డ మాటలు ఎలీషా గురించి మాట్లాడతలే, మంచి సాక్ష్యం చెబుతున్నాడు. ఓకే, రాజుగారు కదా, ఒక అధికారి కదా, మరి అబద్ధం ఆడితే తేడా పడితే చంపేస్తున్నా, ఒక నిజం మాట్లాడు అనుకుందాం. ఇంకెక్కడన్నా మాట్లాడు అంటే ఒకరి కాడ ఒకలాగా, ఇంకొకరి కాడ ఒకలాగా, ఇంకొకరు ఒకలాగా మాట్లాడా? లేదు. ఆ తీరుంటే రాయించేవాడు పరిశుద్ధాత్ముడు. ఆ తీరు లేదు. అతడు రాజు దగ్గర ఏ మాట మాట్లాడాడో అదే మాట కంటోపడ ఎక్కడైనా చెప్పడానికి ఇష్టపడ్డాడు. అందుకనే మరొక కోణాన్ని పరిశుద్ధాత్ముడు అతని కోసం రాయించలేదు. లేదు. సేవకుల గురించి చెడ్డ సమాచారం, చెడ్డగా మాట్లాడడం అది మనకి ఆరోగ్యదాయకం కాదు, అది క్షేమం కాదు. ఒకవేళ గెహాజీ మళ్ళా పొరపాటు చేసి ఉంటే తీవ్ర నష్టానికి ఎప్పటికీ నష్టపోయాడు. కొంతమందికి ఎంత నష్టం జరుగుతున్నా, ఎంత తేడా పడుతున్నా, ఎంత ఇబ్బంది పడుతున్నా వాళ్ళ స్వభావాన్ని, వాళ్ళ బుద్ధిని మార్చుకోకుండా శాపాన్ని మరీ మరీ కొనుక్కు తెచ్చుకునే తీరులే. అది మనకు ఉండకూడదు. పక్క వాళ్ళ గురించి చెడ్డ సాక్ష్యం నువ్వు పలకొద్దు, చెడుగా మాట్లాడడానికి త్వరపడొద్దు. ఎందుకంటే ప్రతి మాట దేవుడు వింటున్నాడు.